మధ్యరాత్రి జరుపుకున్న ఉత్సాహభరిత డాన్స్ నైట్ ఒక్క క్షణంలో విషాదంగా మారింది. గోవాలోని నైట్ క్లబ్లో మంటలు చెలరేగడంతో ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఏడవ తేదీ మధ్యరాత్రి గోవా రాష్ట్రంలోని అరపోరా ప్రాంతంలో ఉన్న Birch by Romeo Lane night క్లబ్లో ఆకస్మికంగా సంభవించిన అగ్ని ప్రమాదంలో ఇరవై ఐదు మంది దుర్మరణం పాలయ్యారు. ఈ విపత్తులో అనేక మంది గాయపడ్డారు. మరణించిన వారిలో నలుగురు విదేశీయులు, పద్నాలుగు మంది అక్కడ పనిచేసే సిబ్బంది ఉన్నారని అధికారులు వెల్లడించారు. మధ్యరాత్రి సుమారు పన్నెండు గంటల నాలుగు నిమిషాల ప్రాంతంలో డాన్స్ కార్యక్రమం కొనసాగుతూ ఉన్న సమయంలో క్లబ్లో ఆకస్మికంగా అగ్ని విస్ఫోటనంలా చెలరేగింది. ఆ వేళ వేదికపై సుమారు వంద మంది ఉండగా మంటలు మొదలైన వెంటనే కొందరు భయంతో కిందనున్న కిచెన్ బేస్మెంట్ ప్రాంతానికి పరుగులు తీశారు. అయితే అక్కడ ప్రత్యామ్నాయంగా బయటపడే మార్గం లేకపోవడం వల్ల, తగిన గాలి వెలుతురు ప్రసరణ అందకపోవడం వల్ల అనేక మంది దట్టమైన పొగలో చిక్కుకుని ప్రాణాలు కోల్పోయారు. అగ్ని తీవ్రంగా వ్యాపించడంతో అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు తక్షణమే చేరుకొని గంటల పాటు శ్రమించి మంటను అదుపులోకి తెచ్చారు. అక్కడ ప్రాణాలు కోల్పోయిన వారి లోపల ఎక్కువ మంది ఉద్యోగులుండగా కొంతమంది పర్యాటకులు కూడా అదే ప్రాంతంలో చిక్కుకున్నారని అధికారులు వెల్లడించారు. Birch by Romeo Lane club రెండు వేల ఇరవై నాలుగులో అరపోరా ప్రాంతంలో ప్రారంభమై స్వల్ప కాలంలోనే పర్యాటకులను ఆకర్షించే వినోద కేంద్రంగా మారింది. ఈ స్థాపనకు నిర్మాణ అనుమతులు లేవని స్థానిక గ్రామ పంచాయత్ మరియు గోవా తీర ప్రాంత నియంత్రణ అధికారులు నోటీసులు జారీ చేసినప్పటికీ అపీల్ తర్వాత ఆ చర్యలు నిలిపివేయబడ్డాయని తెలిపారు. పర్యాటక రాష్ట్రమైన గోవాలో జరిగిన ఈ ఘటన అక్కడి నైట్ లైఫ్ భద్రతపై గంభీరమైన చర్చకు దారితీసిందని నిపుణులు అభిప్రాయపడ్డారు. ఈ దుర్ఘటనలో ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోవడం తీవ్రంగా కలిచివేసింది. ప్రధానంగా బేస్మెంట్లో ఇరుక్కున్న వారే అత్యధికంగా మృతి చెందారని అధికారులు వెల్లడించారు. అనంతరం గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ఘటనా స్థలాన్ని పరిశీలించి సమగ్ర మెజిస్ట్రేట్ దర్యాప్తును ఆదేశించారు. క్లబ్ యజమాని, జనరల్ మేనేజర్, మేనేజర్ సహా బాధ్యత వహించే వ్యక్తులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి చర్యలు తీసుకోవాలని పోలీసులని సూచించారు.
బాధితుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయలు, గాయపడిన వారికి యాభై వేల రూపాయలు అందజేయబడతాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతోపాటు రాష్ట్రంలోని అన్ని నైట్ క్లబ్లపై అగ్ని భద్రతా ప్రమాణాలపై విస్తృత పరిశీలన చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. ఈ దుర్ఘటన ఒక ఆనంద వేదిక ఎలా క్షణాల్లో విషాదంగా మారగలదో గుర్తు చేసింది. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలుపుతూ ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా భద్రతా ప్రమాణాలు అమలు చేయడం తప్పనిసరిగా చేసింది. నైట్ క్లబ్బుల భద్రతా వ్యవస్థపై మరింత కఠినమైన తనిఖీలు అవసరమని మీరు భావిస్తున్నారా? మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.